పాన్ ఇండియా సినిమాలు తీస్తేనే పాన్ ఇండియా గుర్తింపు వస్తుందా? అలా అయితే ఇంతవరకు సూపర్ స్టార్ mahesh babu ఒక్క పాన్ ఇండియా సినిమా తీయలేదు. కానీ తనకి నార్త్ లో ఉన్న గుర్తింపే వేరు. హీరో రామ్ కూడా ఇలానే నార్త్ లో సింగిల్ సినిమాతో దండెత్తలేదు. కానీ తనకి అక్కడున్న క్రేజ్ వేరు. విజయ్ దేవరకొండ కూడా ఇలాంటి క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు. ఇలా నార్త్ మార్కెట్ ని శాసించే స్థాయిలో టాప్ స్టార్ prabhas అయితే మిగతా హీరోల స్థానం ఏంటి? Take a look.
Super star Mahesh Babu ఒక్కటంటే ఒక పాన్ ఇండియా మూవీ తీయలేదు, చేయలేదు, కనీసం హిందీ మూవీల్లో మెరవలేదు. కానీ mahesh babu బాలీవుడ్ వాళ్ళకే కాదు, నార్త్ ఇండియాలో తెలియని వాళ్ళంటూ ఉండరు. అలాంటి హీరోకి పాన్ ఇండియా లెవెల్లో ఒక్క హిట్ పడితే prabhas, Charan, ఎన్టీఆర్, బన్నీని మించే ఛాన్స్ ఉంది. అదే రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కే సినిమాతో సాధ్యమవుతోంది. సరే, ఫ్యూచర్ ఎలా ఉంటుందో పక్కన పెడితే ప్రెజెంట్ పాన్ ఇండియా మార్కెట్లో క్రేజ్, ఇమేజ్ పరంగా చూస్తే ఆల్ ఇండియా నెంబర్ వన్ ప్రభాసే. బాహుబలి తర్వాత తనకు పెరిగిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఎలా ఉందంటే సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ పంచుల తర్వాత కూడా సలార్ వందల కోట్లు రాబట్టిందంటే సింగిల్ హిట్, సింగిల్ ఫ్లాప్తో మారేది కాదు తన ఇమేజ్ అని తేలింది. అందుకే పాన్ ఇండియా నెంబర్ వన్ హీరోగా మారాడు prabhas. ఆ తర్వాత స్థానం పుష్పతో హిట్ మేటెక్కిన బన్నీకే దక్కాలి. కానీ ట్రిబుల్ ఆర్తో రాముడి గెటప్లో చరణ్ కనిపించడమే కాదు, నార్త్ ఇండియన్స్ మనసుల్లో దూరిపోయాడు. అందుకే చరణ్కి నార్త్ ఇండియాలో భారీ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఆ తర్వాత స్థానం పుష్ప ఫేమ్ బన్నీదైతే ట్రిబుల్ ఆర్లో చరణ్కి ఈక్వల్గా ఫోకస్ అయిన తారక్ మాత్రం నార్త్ ఇండియా మార్కెట్లో నాలుగో స్థానం దక్కించుకున్నాడు. వార్ టూ మూవీ ఆఫర్ వచ్చిన పిఆర్ టీం వల్ల ఎన్టీఆర్ని చరణ్ దాటేశాడు. ఇక అర్జున్ రెడ్డి హిందీలో ఆడకున్నా అప్పట్లోనే అన్ని భాషల్లో జనాలు చూసేయడం వల్ల రౌడీ స్టార్ అంటే నార్త్లో కూడా ఫేమస్. లైగర్ ఫ్లాప్ అయిపోయింది, కానీ హిట్ అయితే prabhas తర్వాత స్థానంలో సెటిల్ అయ్యేవాడు. విచిత్రం ఏంటంటే హిందీ సినిమాలు ఏవీ చేయని రామ్ కూడా తన గత సినిమాల హిందీ డబ్ వర్షన్ వల్ల నార్త్ ఇండియన్స్కి దగ్గరయ్యాడు. ఇస్మార్ట్ శంకర్ యూట్యూబ్లో మిలియన్ల కొద్ది వ్యూస్ రాబట్టడంతో నార్త్లో టాప్ ప్లేస్లో దూసుకెళ్తున్న తెలుగు హీరోల లిస్టులో రామ్ వచ్చి చేరాడు. ఆ తర్వాత స్థానం నానికి దక్కేలా ఉంది.